బిగ్‌బాస్ సీజన్ నైన్లో కామనర్గా అడుగుపెట్టి టాస్కుల్లో ఆడపులిగా చెలరేగిన దమ్ము శ్రీజ ఇప్పుడు వీడియోతో సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నారు. బిగ్ బాస్ హౌస్లో తనకు అన్యాయం జరిగిందంటూ చెబుతున్నారు. దమ్ము శ్రీజ బిగ్ బాస్ హౌస్లో తన ఆట తీరుతో జనాలకు దగ్గరైంది. కానీ ఊహించని విధంగా ఆడియన్స్ ఓటింగ్తో సంబంధమే లేకుండా వైల్డ్ కార్డ్ ఎంట్రీల నిర్ణయంతో శ్రీజ ఎలిమినేట్ అయింది. దీంతో ఆమెది అన్ఫైర్ ఎలిమినేషన్ అని తనకు రీఎంట్రీ ఛాన్స్ ఇవ్వాలంటూ నెటిజన్ సోషల్ మీడియాలో డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే శ్రీజ రీఎంట్రీ పేరుతో హడావిడి చేసిన బిగ్ బాస్ తన స్టైల్లో ఓ మెల్క పెట్టేశాడు. శ్రీజతో పాటే భరణిని కూడా హౌస్లోకి తీసుకొచ్చి వీరిద్దరి మధ్య టాస్కులు పెట్టి నెగ్గిన వారే హౌస్లో ఉంటారంటూ చెప్పాడు. కానీ చివరకు ఆడియన్స్ ఓటింగ్ అంటూ మాట మార్చి భరణికి ఎక్కువ ఓట్లు వచ్చాయి కాబట్టి శ్రీజ ఎలిమినేట్ అంటూ అనౌన్స్ చేశాడు. ఈ క్రమంలోనే హౌస్ నుంచి బయటికి వచ్చిన శ్రీజ బిగ్ బాస్ పై సంచలన కామెంట్ చేస్తూ ఓ వీడియోను బయటికి వదిలింది. ఇంతకీ ఆ వీడియోలో శ్రీజ ఏం మాట్లాడిందంటే, నన్ను ఎలిమినేట్ చేసిన విధానం చాలా బాధగా అనిపించింది. స్టేజ్ మీదకు వెళ్లే వరకు నాకు ఏం అర్థం కాలేదు. ఏదైనా సీక్రెట్ టాస్క్ ఇస్తున్నారేమో లేదా నన్ను సీక్రెట్ రూమ్లో పెడుతున్నారేమో అనుకున్నాను. కానీ వెంటనే బజ్ ఇంటర్వ్యూ ఉందని చెప్పి షాక్ ఇచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధపడ్డాను. తర్వాత బిగ్ బాస్ ఎపిసోడ్స్ కూడా చూడలేదు. మళ్ళీ బిగ్ బాస్ టీం వాళ్ళే ఇలా నామినేషన్స్ చేయడానికి హౌస్లోకి వెళ్ళాలి రమ్మని పిలిచారు. వెళ్ళే వరకు మాకు రీఎంట్రీ ఉందని చెప్పలేదు. తర్వాత హోటల్లో ఉండగా రీఎంట్రీ ఉంటుందన్నారు. కానీ తీరా స్టూడియోకి వెళ్ళాక అక్కడ భరణి గారు ఉండడం చూసి షాక్ అయ్యాను. నన్ను ఆడియన్స్ ఓటింగ్తో సంబంధం లేకుండా ఎలిమినేట్ చేశారు, అందుకే నన్ను పిలిచారు అనుకున్నాను. కానీ భరణి గారిని ఎందుకు రీఎంట్రీకి పిలిచారు? అలా అయితే మిగిలిన వాళ్ళను కూడా పిలవాలి కదా. మేమిద్దరం లోపలికి వెళ్తున్నప్పుడు అక్కడ గేట్ దగ్గర ఉన్న వాళ్ళు భరణి గారికి హింట్ ఇచ్చారు. అప్పుడే నేను అనుకున్నా నన్ను మళ్ళీ పంపిస్తారని. అలాగే జరిగింది. నా ఎలిమినేషన్ వల్ల వచ్చిన మరకను వదిలించుకోవడానికి నన్ను మళ్ళీ పిలిచి నాటకమాడారు బిగ్ బాస్. భరణి రీఎంట్రీ కోసం నన్ను బలి పశువు చేశారు. కనీసం రెండోసారి కూడా ఎలాంటి ఏవీ లేకుండానే నన్ను పంపించేశారు. ఇది న్యాయమా? నా జర్నీ వీడియో మాత్రం నాకు ఇవ్వండి చాలు అంటూ భావోద్వేగానికి గురైంది శ్రీజ.